మనలో చాలామంది జీవితాన్ని మార్చుకోవాలనుకుంటారు, కానీ ఎక్కడి నుంచి మొదలుపెట్టాలో తెలియదు. కొంతమంది పెద్ద గోల్స్ పెట్టుకుని మొదలుపెడతారు, కానీ కొద్ది రోజుల్లోనే ఆగిపోతారు. ఎందుకంటే వాళ్ళు చిన్న మార్పుల శక్తిని అర్థం చేసుకోరు. జేమ్స్ క్లియర్ రాసిన Atomic Habits పుస్తకం మనకి ఒక అద్భుతమైన నిజం చెప్తుంది. పెద్ద విజయాలు ఒక్కసారిగా రాకపోవు, చిన్న చిన్న మార్పుల ఫలితమవి. రోజుకు వన్ పర్సెంట్ చొప్పున మెరుగుపడితే ఒక సంవత్సరానికి ముప్పై ఏడు రెట్లు బెటర్ అవుతావు. ఇది మ్యాజిక్ కాదు, ఇది హ్యాబిట్స్ పవర్. బ్రెయిన్ వన్ చిన్న మార్పులు, పెద్ద ఫలితాలు. ప్రతిరోజూ చిన్న పనులు చేయటం వల్లనే పెద్ద మార్పులు వస్తాయి. ఉదాహరణకు, ప్రతిరోజూ ఐదు నిమిషాలు పుస్తకం చదవటం, పది నిమిషాలు వాకింగ్, రెండు నిమిషాలు ధ్యానం. ఇవి చిన్నవి అనిపించవచ్చు, కానీ దీర్ఘకాలంలో నీ మనసు, శరీరం, జీవితం మొత్తం మారిపోతుంది. గోల్స్ మీద కాక ఐడెంటిటీ మీద ఫోకస్ చేయి. పుస్తకం చెప్తుంది, Don't set goals, build identity. నేను ఫిట్ అవ్వాలి అని కాకుండా నేను ఆరోగ్యవంతుడని అని అనుకో. నేను పుస్తకాలు చదువుతాను అనే వ్యక్తిగా నీ మనసులో ఐడెంటిటీ సెట్ చేసుకో. చిన్న విజయాలు నీకు నిన్ను నమ్మించేలా చేస్తాయి. మంచి అలవాట్ల కోసం నాలుగు రూల్స్. Make it obvious. స్పష్టంగా ఉంచు. రోజు ఏ టైంలో ఎక్కడ ఆ అలవాటు చేస్తావో ముందే నిర్ణయించుకో. Make it attractive. ఆకర్షణీయంగా ఉంచు. నీకు నచ్చిన పనితో ఆ హ్యాబిట్ను కలుపు. ఉదాహరణకి, కాఫీ తాగేటప్పుడు పుస్తకం చదువు. Make it easy. సింపుల్గా ఉంచు. చిన్నగా మొదలుపెట్టు. Two minutes rule. మొదటి అడుగు వేయటం ముఖ్యం. Make it satisfying. సంతృప్తి పొందు. ఒక హ్యాబిట్ పూర్తి చేసినప్పుడు నీకు చిన్న రివార్డ్ ఇవ్వు. అది నీ మెదడును ఆ హ్యాబిట్ను ఇష్టపడేలా చేస్తుంది. చెడు అలవాట్లను విరగదేయటం. పైన చెప్పిన రూల్స్ను రివర్స్లో వాడి చెడు అలవాట్లు ఇన్విజిబుల్, అన్అట్రాక్టివ్, డిఫికల్ట్, అన్సాటిస్ఫైయింగ్గా చేయి. ఉదాహరణకు, ఫోన్లో గేమ్స్ ఎక్కువ ఆడుతున్నావా? అయితే వాటి యాప్ను చివరి పేజీకి మార్చు లేదా డిలీట్ చేయి. పరిసరాల డిజైన్. మన అలవాట్లు మన పరిసరాలపై ఆధారపడి ఉంటాయి. నీ గదిని, నీ వర్క్ స్పేస్ని నీ లక్ష్యాలకు అనుగుణంగా మార్చు. బుక్స్ కనపడే చోట పెట్టు, ఫోన్ దూరంగా ఉంచు. నీ మనసు ఆటోమేటిక్గా ప్రొడక్టివ్గా మారుతుంది.
Systems greater than goals. పుస్తకం చెప్తుంది, You don't rise to the level of your goals, you fall to the level of your systems. Goals మాత్రమే కాకుండా వాటి వెనుక ఉన్న సిస్టమ్ను బలంగా ఉంచు. అదే కన్సిస్టెన్సీ. Patience and consistency. మార్పు నెమ్మదిగా జరుగుతుంది, కానీ అది శాశ్వతమవుతుంది. మొదట్లో ఫలితాలు కనిపించకపోయినా ఆగిపోకు. నిత్యం హాజరవ్వు. ప్రతిరోజూ ప్రయత్నించు. Showing up daily is the real magic. Atomic Habits చెప్తున్న సందేశం సింపుల్. చిన్న అలవాట్లు పెద్ద విజయాలు సృష్టిస్తాయి. రోజురోజుకి వన్ పర్సెంట్ బెటర్ అవ్వటం ద్వారా నీ జీవితమే మారిపోతుంది. ఇవాళ మొదలుపెట్టు. నీ హ్యాబిట్స్ను బలంగా చేయి. నీ భవిష్యత్తు నిన్నే ధన్యవాదాలు చెబుతుంది. ఇలాంటి మోటివేషనల్ కథలు, ఆలోచనలు తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయి. నీ జీవితాన్ని అప్గ్రేడ్ చేయి. ధన్యవాదాలు.